అమీర్ ఖాన్ సితారే జమీన్ పర్ డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేద్దాం. వీడియోలో మీకు మ్యాక్సిమం కొంచెం సమయంలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. స్పానిష్ మూవీ ఛాంపియన్ సినిమాకి రీమేక్ సితారే జమీన్ పర్. ఇందులో మనం ట్రైలర్ చూస్తే మనకి అమీర్ ఖాన్కి ఒక పనిష్మెంట్ అంటే న్యూరో డైవర్టెంట్ పిల్లలు ఎవరైతే ఉన్నారంటే డౌన్ సిండ్రోమ్ తోటి, అంటే నార్మల్ కిడ్స్ కాదు స్పెషల్ కిడ్స్ అనమాట. వాళ్ళకి బాస్కెట్బాల్ కోచింగ్ ఇవ్వాలని చెప్పడం, వాళ్ళని పిచ్చి వాళ్ళని చెప్పానంటే జడ్జితో సహా అందరూ సీరియస్ అవ్వడం, ఇవన్నీ మనం సినిమాలో ట్రైలర్లో చూసాం. ఇదే సూపర్ డూపర్గా తెరకెక్కించారు. అలాగే ఈ సినిమాకి సంబంధించి ఈ న్యూ న్యూరో డైవర్టెంట్ కిడ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆర్టిస్టులుగా ఈ సినిమాలో నటింప చేయటం అనేది పెద్ద టాస్క్, ఛాలెంజ్. నిజంగా ప్రసన్న గారు డైరెక్టర్ గారికి నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ విషయంలో షారుఖ్ ఖాన్ని నిన్న ఆహ్వానించాడు సెట్స్కి అమీర్ ఖాన్ గారు. అంటే ఆయన షారుఖ్ ఖాన్ వచ్చి ఇక్కడ ఆ డౌన్ సిండ్రోమ్తో ఉన్న పిల్లలతోటి, అంటే స్పెషల్ కిడ్స్ వాళ్ళంతా ఈ సినిమాలో యాక్ట్ చేశారు. అందుకే ఈ సినిమాకి అంత ఒక న్యాచురాలిటీ అనేది వచ్చింది. డెఫినెట్గా ఈ cinema is going to be a super hit. రేపు రిలీజ్ అవబోతుంది సినిమా. అందుకనే ఈ సినిమా నచ్చి నాకు ఎప్పుడు సహజంగా రివ్యూస్ ఇస్తాను నేను. బట్ ఈ సినిమాకి ముందుగానే ప్రిడిక్ట్ చేయాలనిపించింది, ఎలా ఉంటుందో చెప్పాలనిపించింది. ఎందుకనంటే ఉమైర్ సంధు నిన్న దుబాయ్లో జరిగిన ప్రీ రిలీజ్ దానిలో బాలేదు అమీర్ ఖాన్కి ఈ సినిమా లాస్ట్ కాబోతుంది, వరస్ట్గా ఉంది సినిమా అని అన్నాడు. బట్ ఉమైర్ సంధు గారు, మీకు ఒక్కటే ఒక విషయం చెప్పబోతున్నా, గాడిది గుడ్డేం కాదు, మీరేమి అంత పెద్ద క్రిటిక్ ఏం కాదు. అమీర్ ఖాన్ లగాన్ సినిమా కానీ ఇంతకుముందు తా సినిమాలు తారే జమీన్ పర్ చూడండి, ఎంత హృదయంగా ఎంత మానవీయ కోణంలో హ్యూమన్ బేస్డ్ యాంగిల్లో ఎంత బాగా తీశారనేది మీకు తెలియకపోవచ్చు. డెఫినెట్గా సినిమా బాగుందా బాగలేదా అని నిర్ణయించాల్సింది మాత్రం ఎప్పటికీ ప్రేక్షకుడు, మీలాంటి క్రిటిక్స్ మాత్రం డెఫినెట్గా కాదు. Thank you.